Welcome back to Ramappa academy YouTube channel. Telangana నిరుద్యోగులు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి జాబ్ క్యాలెండర్పై ఈ అసెంబ్లీ సమావేశం సాక్షిగా ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందని చర్చాంశనీయంగా మారడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు క్యాబినెట్ అనేది జాబ్ క్యాలెండర్పై ఆమోదించడం జరిగింది. దాంట్లో భాగంగా రేపు మనకి అసెంబ్లీలో జరిగేటువంటి చర్చ కార్యక్రమంలో ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ని విడుదల చేయడానికి ప్రభుత్వం సన్నాహం చేస్తూ ఉంది. ఆ జాబ్ క్యాలెండర్, తెలంగాణ ఏర్పడి ఇప్పటికి 10 సంవత్సరాలైనా జాబ్ క్యాలెండర్ ఎప్పుడు విడుదలవుతుంది, ఎప్పుడు విడుదలవుతుంది, నిరుద్యోగులందరూ కూడా ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకోవాలా, గవర్నమెంట్ ఉద్యోగానికి ప్రిపరేషన్ కావాలా అనేటువంటి ఒక కలత దూరం అయిపోయే టైం మనకు దగ్గరకు వచ్చింది. అదేవిధంగా ఎన్ని ఉద్యోగాలు ఉంటాయి, ఏ క్వాలిఫికేషన్తో ఎంత ఉంటుంది, పోలీస్ ఉద్యోగాలు ఎన్ని పడుతున్నాయి, ఫారెస్ట్ ఉద్యోగాలు ఎన్ని పడుతున్నాయి, వైద్య శాఖలో ఎన్ని ఉద్యోగాలు పడుతున్నాయి, ఇలాంటి మొత్తం సమాచారాన్ని రేపు క్యాలెండర్ సాక్షిగా విడుదల చేయడం జరుగుతుంది. నిరుద్యోగులారా, లేండి, మేల్కోండి. మనకి ఇప్పుడు కోచింగ్ తీసుకోవడానికి కూడా మా ఇన్స్టిట్యూషన్ ఎప్పుడు మీ వెనువెంటనే ఉంటుంది. Welcome to Ramappa academy. కొత్త బ్యాచెస్ ప్రతి మండే రోజు ప్రారంభమవుతున్నాయి. అదేవిధంగా మీరు నిరుద్యోగులు గమనించాల్సిన అంశం ఏంటంటే, తక్కువ టైం ఉంటుంది కాబట్టి ఎక్కువగా ప్రిపరేషన్ కావాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మంచి నాణ్యమైనటువంటి విద్యా విధానాల ప్రామాణికతోని మన కోచింగ్ సెంటర్ ఉంది. రిప్యుటేషన్ ఫ్యాకల్టీ, రెమ్యునరేషన్ ఫ్యాకల్టీస్తోని మన ఇన్స్టిట్యూషన్ నడుస్తుంది. గత 17 సంవత్సరాలుగా మన కోచింగ్ సెంటర్లో బోధించేటువంటి అధ్యాపకులు అందరూ కూడా నిష్ణాత అధ్యాపక బృందం. కాబట్టి welcome to Ramappa academy. అదేవిధంగా ఈ అసెంబ్లీ సాక్షిగా విడుదలవుతున్నటువంటి సందర్భంలో రేవంత్ రెడ్డి గారికి మా కోచింగ్ సెంటర్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you one and all. Share చేయండి, లైక్ చేయండి, ఈ విషయాన్ని అందరికీ ఇన్ఫర్మేషన్ పోవడానికి ప్లాన్ చేయండి. Thank you.